ఎండాకాలం ఓవైపు గరిష్ట ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి, మరోవైపు చెరువులు, బావులు, కుంటల్లో నీరు అడుగంటిపోతుంది. నీటి కోసం ప్రజలు తిప్పలు పడుతున్నారు. అయినప్పటికీ ఇక్కడ అలాంటి ఇబ్బందులు ఉండవు. సంవత్సరం పొడవునా నీటి ఊట పారుతూనే ఉంటుంది. 2 అడుగుల లోతు చేదు బావిలో నీరు నిరంతరం సజీవ జలధారంగా వస్తూనే ఉంటుంది. దీంతో గొంతు ఎండుతున్న ప్రజల దాహార్తి తీర్చేందుకు ఈ చేదు బావి సంజీవినిలా ఉపయోగపడుతుంది. ఇదంతా పెద్దపల్లి జిల్లా ramagundam మసీదు కార్నర్ వద్ద ఉన్న మేడి చెట్టు బావి గొప్పతనం. 1970లో ఏ పవర్ హౌస్లో ఫోర్మెన్గా ఉద్యోగం చేసే hanumaiah అనే మేస్త్రి తన పశువుల నుంచి వచ్చే పేడను నిల్వ చేసేందుకు పక్కనే ఓ గోతి తవ్వడం మొదలుపెట్టాడు. 2 అడుగులు తవ్వడంతో నీటి జలధారలు ఊబికి వచ్చాయి. దీంతో మరింత లోతు తవ్వి ప్రజలకు అవసరమయ్యే విధంగా సిమెంట్ రింగులు వేసి చేదబావిగా తయారు చేశాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ చేదబావి నుంచి నీరు జీవధారలు వస్తూనే ఉంది. ఈ బావి నీరు అందరికీ ఉపయోగంగా ఉండడంతో అప్పటి తాగునీటి సరఫరా అధికారులు hanumaiah కు నెలకు 100 రూపాయలు బహుమానంగా ఇచ్చేవారని స్థానికులు తెలిపారు. అక్కడే ఓ యువకుడు హోటల్ నిర్వహించుకుంటూ మరోవైపు ప్రజలకు ప్రయాణికుల దాహార్తిని తీరుస్తూ మేడి చెట్టు బావి అందరికీ గుర్తుండిపోయే విధంగా మారింది. ఎలాంటి సీజన్లోనైనా పరిసర ప్రాంతాల ప్రజలకు ఈ నీరు ఎంతగానో ఉపయోగపడుతుందని స్థానికులు తెలిపారు.
బావి ఉన్నది. ఇక్కడ ప్రజలు పల్లెటూళ్ళకు సపోర్ట్ చేయాలంటే పోవాలంటే నీళ్ళు లేకపోయాయి. అయితే అప్పుడు హనుమంతరావు అని, హనుమంత మేస్త్రి అని ఉండే, ఆయన ఏమో బావి తవ్వించాడు. ఆ చెట్టు కూడా నీడకు పెట్టిండు. అప్పుడు ఆ ప్రజలు అప్పుడు ఇవే తాగేది ఎక్కువ శాతం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా బావి దిగుడు కాదు, అసలు దాంట్లో నీళ్ళు ఎప్పుడు ఉంటాయి ఫుల్గా. ఎంత ఎండ.